ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20 వచనం నుండి
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు.
గట్టిగా హల్లెలూయా చెప్దామండి. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి. క్రీస్తు యేసే ముఖ్యమైన, క్రీస్తు యేసే ముఖ్యమైన. తర్వాత అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు, అసలు క్రీస్తు యేసే పునాది రాయి అయితే, క్రీస్తు పునాది అయితే దాని మీద మనము కట్టబడుచున్నాము.
మీరు కట్టబడి ఉన్నారు.
దేని మీద మనం కట్టబడుచున్నాము? క్రీస్తు అన్న పునాది మీద మనము కట్టబడుచున్నాము. నీ క్రైస్తవ జీవితంలో నువ్వు ఆది కాండంలోకి వెళ్ళినా క్రీస్తులో నుండి ఆది కాండాన్ని చూడాలి, కానీ బయటకు వచ్చి చూడకూడదు. పొరపాటున నువ్వు గనక క్రీస్తులో కాదు నేను ఉండేది అనుకొని బయటకు వచ్చి ఆది కాండం చదివితే నువ్వు ఖండం ఖండం అయిపోతావు. ఏ కాండం చదివినా 5 కాండాలు నిన్ను 5 త్రోవలకు ఖండం ఖండం చేసి ఇసిరేస్తాయి. యెహోవా ఆత్మ సౌలును విడిచిపెట్టిపోగా యెహోవా యొద్ద నుండి దురాత్మ వచ్చెను. నీ పని అవుటుంగా అంతే. ప్రభువా నా పని ఏంటి, ప్రభువా నా గతి ఏంటి, అసలే మిస్టేక్ మాస్టర్ను నేను, ఏదైనా కరెక్ట్గా ఉందామనుకుంటే అప్పుడే ఏదో ఒక పొరపాటు చేసి నీ దృష్టికి విరోధంగా ఉంటాను. ఇప్పుడు నీ ఆత్మను తీసేసి దురాత్మ నువ్వే పంపిస్తే నా గతి ఏంటి? ఇది ఎలా, ఎందుకు అలా నీకు అనిపిస్తుంది? కారణం ఏంటంటే నువ్వు ఆల్రెడీ క్రీస్తులోంచి వెలుపలికి వచ్చి క్రైస్తవుడైన నీవు క్రీస్తులో లేకుండా క్రీస్తు వెలుపలికి వచ్చి నువ్వు దేవుని వాక్యం చదివి నువ్వే భయపడుతున్నావు. కానీ క్రీస్తునందున్నటువంటి వ్యక్తిగా, అభిషక్తుని యందు ఉన్నటువంటి వ్యక్తిగా, ఆయన ప్రభావ మహిమలో ఉన్నటువంటి వ్యక్తిగా నిన్ను నీవు చూసుకుంటూ అందులో నీవు స్థిరపడి, అందులో నీవు బలపడి, అక్కడి నుంచి నువ్వు ఏ అధ్యాయం చదివినా ఏ బుక్ చదివినా నీవు ప్రశాంతంగా ఉంటావు. ఇది నాకు సంబంధం లేదు, ఇది నాకు సంబంధించింది అని చూసుకునేటువంటి విషయము నీ జీవితంలో ఉంటుంది. కాగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి సమస్తము ఆ క్రొత్తమైన జీవితమే నువ్వు క్రీస్తునందు పుట్టినటువంటి వ్యక్తిగా ఉన్నావు అని నీవు నేర్చుకోవాలి. ఏం చేయాలి? నీవు నేర్చుకోవాలి. పరిస్థితుల ముందర నువ్వు నేర్చుకున్న వ్యక్తిగా నిలబడాలి కదా. దావీదు గొల్యాతు ఎదుట నిలబడి ఏమన్నాడు? మోకాళ్ళుండి శరీరమంతా వణుకుతూ ఉండగా యెహోవా నా బలమా అని వణుకుతూ పాడాడు పాట ఉందండి బైబిల్ అట్లా? ఏం చేశాడు దావీదు? ఏం చేశాడు దావీదు? ఏం చేశాడు గొల్యాతును చూసినప్పుడు? చెప్పండి, రోషముతో ఉన్నాడు. దావీదు ఎలా ఉన్నాడు? గొర్రెల కాపరే. కానీ గొర్రెల కాపరిగా ఉన్నప్పటికీ రాజులకు రాజు, ప్రభులకు ప్రభువుతో సహవాసం కలిగి ఉన్నందుకు దావీదులో దేవునికి ఎంత రోషం ఉందో అంత రోషము దావీదులో డౌన్లోడ్ అయి ఉందండి. పక్క వాళ్ళు చూసి హలో అనండి, అనండి గట్టిగా హలో అనండి. నువ్వు బైబిల్ చదవడము, నువ్వు క్రీస్తునందున్నావు అన్న సత్యాన్ని గ్రహించడము, నీవు అభిషక్తునివి అన్న విశ్వాసంలో నువ్వు కొనసాగడము, ఇదంతా ఏంటో తెలుసా అండి? నువ్వు నమ్ముతున్నటువంటి ఆ అభిషేకింపబడిన జీవితము నీ ఫిజికల్ లైఫ్లో, డే టు డే లైఫ్లో, ప్రతి దినము ప్రతి పరిస్థితిలో ఆ అభిషేకం నీలో నింపబడి పనిచేస్తుంది.